Mister 3 Kadiri boy YouTube channel subscribers అందరికీ నమస్కారాలు. మే 27న సాయంత్రం 5 గంటల సమయంలో కదిరి పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో కదిరి dsp Srilatha ఆధ్వర్యంలో రూరల్ సీఐలు, ఎస్ఐలు, ప్రత్యేక బలగాలు కదిరి పట్టణంలో కవాతు ప్రక్రియ నిర్వహించడం జరిగింది. మే 13న నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జూన్ 4న నిర్వహించబోతున్న ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు కదిరి పట్టణంలో, కదిరి నియోజకవర్గంలో ఎటువంటి గొడవలు జరగకుండా, ఎటువంటి గొడవలకు వెళ్లకుండా కదిరి పట్టణ ప్రజలకు, రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు హెచ్చరించడం జరిగింది. ఈ ఎన్నికల సమయంలో కేసులు లోనైతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని, ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించినచో కఠిన చర్యలకు లోనవుతారని కదిరి dsp Srilatha Kadiri ప్రజలకు హెచ్చరించడం జరిగింది.